Kollywood star hero Jayam రవికి సంబంధించిన ఓ అంశం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కొన్నాళ్ల క్రితమే jayam ravi తన భార్య ఆర్తితో విడాకులు తీసుకుంటున్నట్లు ప్రకటించారు. ప్రస్తుతం ఆ అంశం కోర్టు పరిధిలో ఉంది. అయితే ఇటీవల ఓ పెళ్లి వేడుకకు jayam ravi హాజరయ్యారు. ఆయనతో పాటుగా ఆయన గర్ల్ ఫ్రెండ్ గా ప్రచారం జరిగే సింగర్ కెన్నీషా కూడా హాజరైంది. వీరిద్దరూ పక్కపక్కనే కూర్చున్న ఫోటోలు కూడా వైరల్ అయ్యాయి. ఈ ఫోటోలు చూసిన jayam ravi భార్య ఆర్తి జయం రవిపై ఫుల్ ఫైర్ అయ్యి తనని jayam ravi ఇంటి నుండి బయటకు గెంటేశాడని, పిల్లల్ని పట్టించుకోని వాడు అసలు తండ్రేనా అని పెద్ద నోట్ రిలీజ్ చేశారు. పలు ఆరోపణలు కూడా చేశారు. ఇక ఈ నోట్కి కౌంటర్గా jayam ravi కూడా దాదాపు 4 పేజీల నోట్ను రిలీజ్ చేశారు. ఆ నోట్లో తాను భార్య ఆర్తిని వేధించానన్న ఆరోపణలను ఖండించడంతో పాటు ఈ విషయంపై మౌనంగా ఉండకూడదని అనుకుంటున్నట్లు చెప్పారు. నా గత వివాహ బంధాన్ని అడ్డుపెట్టుకుని వ్యక్తిగత లాభం పొందేందుకో సానుభూతి పొందేందుకో నేను ఇష్టపడను. లైఫ్ అంటే ఆట కాదు, చట్టపరమైన ప్రక్రియ కొనసాగుతుంది. నేను ఆర్తితో ఉన్నప్పుడు పంజరంలో ఉన్నట్లు అనిపించింది. గతంలో నా తల్లిదండ్రులను కూడా కలవలేకపోయాను. అయినప్పటికీ నా వివాహ బంధాన్ని కాపాడుకోవడానికి చాలా ప్రయత్నించా, కానీ సాధ్యం కాలేదు. చివరకు బయటకు వెళ్ళడానికి నిర్ణయించుకున్నా. శారీరక, మానసిక, భావోద్వేగ, ఆర్థిక వేధింపుల నుండి బయటపడ్డాను. అంత తేలికగా నేను ఈ నిర్ణయం తీసుకోలేదని మీకు చెబుతున్నాను. నాపై వచ్చే కల్పిత వాదనలను ఖండిస్తున్నా. న్యాయం జరుగుతుందన్న నమ్మకం ఉంది. ఆర్తి సానుభూతి కోసం ఉపయోగించుకుంటోంది. పిల్లల్ని కూడా నా నుండి దూరం చేసింది. ఇన్నేళ్లు నన్ను వెన్నుపోటు పొడిచారు. ఇప్పుడు ఏకంగా ఛాతిలో కత్తితో పొడిచినందుకు సంతోషంగా ఉంది అన్నారు. ప్రస్తుతం ఈ అంశం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.